గుప్పెడంతమనసు సీరియల్ని తెలుగు ప్రేక్షకులే మర్చిపోలేకపోతున్నారు. మరి కన్నడ ప్రేక్షకులు మాత్రం ఎలా మర్చిపోతారు? గుప్పెడంతమనసు సీరియల్ కన్నడలో హొంగనసు అనే పేరుతో టెలికాస్ట్ అవ్వడం, ఇక్కడ కంప్లీట్ అయిన కొన్ని రోజులకే కన్నడలో కూడా క్లోజ్ అయిపోయింది సీరియల్. అయితే ప్రేక్షకులు మాత్రం రిషిదార్కి ఫుల్ ఫిదా అయిపోయారు. వాళ్ళకి సంబంధించిన వీడియోస్ని మన తెలుగు ప్రేక్షకులు, ఫ్యాన్స్ తమ సోషల్ మీడియా అకౌంట్లో ఎలా వీడియోస్ చేసి పెడుతూ ఉంటారో వాళ్ళ పేజెస్ వాళ్ళు కూడా అదే విధంగా రిషిదార్ను గుర్తు చేసుకుంటూ ఉన్నారు. గుప్పెడంతమనసు 2 సీరియల్తో రిషిదార్ తిరిగి వస్తే తప్ప వాళ్ళు ఈ మెమరీస్ని వదిలే ఛాన్స్ అయితే లేదు. ఎందుకంటే కొత్త సీరియల్తో వాళ్ళిద్దరూ వచ్చారు అంటే మళ్ళీ కొత్త సీరియల్ పిక్స్, వీడియోస్ అనేవి మాత్రం పెడుతూ ఉంటారు. అంతేకాకుండా పాత గుప్పెడంతమనసు సీరియల్ని మాత్రం ఎప్పటికీ ఎవరు మర్చిపోలేరు. ప్రతి ఒక్కరి హృదయాల్లో కూడా అలా నిలిచిపోయిన సీరియల్. ఏ ఏజ్ వాళ్ళైనా సరే మాకు చాలా ఇష్టమైన సీరియల్ ఏంటి అంటే ఖచ్చితంగా గుప్పెడంతమనసు సీరియల్ చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. అయితే గుప్పెడంతమనసు సీరియల్కి సంబంధించి ఒక రోజుకి సంబంధించిన ఎపిసోడ్, అందులో ఒక రెండు చెక్క బొమ్మలు, పెళ్ళికొడుకు పెళ్ళికూతురు బొమ్మలు తీసుకొస్తారు రిషి సార్. వాటితో రిషి, వసు ఇద్దరు కూడా పిక్స్ తీసుకుంటూ సరదాగా మాట్లాడుకుంటున్న వీడియోని ఈరోజు హొంగనసు ప్రేక్షకులు, ఫ్యాన్స్ తమ సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన పిక్స్ని నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.